జిల్లాల పర్యటన పేరుతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పంచాయతీ ఎన్నికల కోడ్ను ఉల్లంఘిస్తున్నారని BRS ఆరోపించింది. ప్రారంభోత్సవాల పేరుతో స్థానిక సంస్థల ఓటర్లను తరలిస్తూ ఉంటే ఎన్నికల సంఘం ఏం చేస్తోందని ఎమ్మెల్సీ తాతమధు ప్రశ్నించారు. సీఎం రేవంత్ శంకుస్థాపన చేసే రోడ్లు, ప్రాజెక్టులు గ్రామీణ ప్రాంత ప్రజలను ప్రభావితం చేసేవి కావా అని మాజీ మంత్రి హరీష్ రావు ప్రశ్నించారు. నిబంధనలను తుంగలో తొక్కుతున్న సీఎం చర్యలను రాష్ట్ర ఎన్నికల సంఘం సమీక్షించి కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు.
కానీ ఇలా ఎన్నికల కోడ్ను ఉల్లంఘిస్తా ఉన్నారు. నేను మున్సిపాలిటీల కొబ్బరికాయ కొడుతున్న కోడ్ వర్తించదంటే ఏదైనా ప్రత్యక్షంగా పరోక్షంగా ప్రజలను ప్రభావితం చేసేది ఎన్నికల కోడ్లోకి వస్తుంది. ఆ మీటింగ్కి వచ్చిన మహిళా సంఘాలను ఐకేపీ వాళ్ళే ఆర్గనైజ్ చేసిండ్రు. మహిళా సంఘాలకు బస్సులు పెట్టి తోలుకొచ్చింది ఎవరు? గ్రామాల నుంచి తోలుకొచ్చిండ్రు. మహిళా సంఘాలను అధికారులు తోలుకొస్తున్నారు. ఇవాళ మీరు శంకుస్థాపన చేస్తున్న రోడ్లు కావచ్చు, ఇరిగేషన్ ప్రాజెక్టు కావచ్చు, ఇవన్నీ కూడా గ్రామాల గుండా వెళ్ళేటువంటివే, గ్రామాల ప్రజలను ప్రభావితం చేసేటియే. రెండేళ్ల నుంచి ఏం చేసినావు తిరగకుండా? ఇప్పుడు ఓట్లప్పుడే సర్పంచ్ ఓట్లను ప్రభావితం చేసే విధంగానే ఎందుకు తిరగాల్సి వస్తుంది? రాష్ట్ర ఎన్నికల సంఘం నిద్రపోతా ఉందా? తక్షణమే రాష్ట్ర ఎన్నికల సంఘం రివ్యూ చేయాలి, పోలీసుకు డైరెక్షన్ ఇచ్చి కేసు నమోదు చేయాలి, తగిన చర్యలు తీసుకోవాలి. భవిష్యత్తులో జరిగే పర్యటనల మీద కూడా రివ్యూ చేసి ఎన్నికల సంఘం అనుమతి తీసుకున్న తర్వాతనే వెళ్ళాలి.